ఏం ఇడ్లీలు అనుకుంటున్నారా? పచ్చి కొబ్బరితో ఇడ్లీలు అన్నీ చాలా సూపర్గా స్పాంజీగా ఎట్లా వచ్చినాయి చూడండి, ఇంత బాగా వచ్చినాయి కదా. ఒకసారి అయితే ట్రై చేయండి. పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, అది వేస్ట్ చేయకుండా ఇలా ఇడ్లీ మాదిరి అయితే చేసి పెట్టండి పిల్లలకి. ఎంత బాగా వచ్చినాయంటే అంత బాగా వచ్చినాయి. బాయ్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే పచ్చి కొబ్బరితో ఇడ్లీ అయితే చేసేస్తున్నాను. ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, పిల్లలు అయితే తినరు కదా, వాళ్ళ కోసం అయితే ఇలా ఇడ్లీ అయితే చేసి పెట్టండి. హెల్త్ హెల్త్కి కూడా మంచిది, హెల్తీ ఫుడ్. పచ్చి కొబ్బరితో ఇడ్లీ అయితే చేసేద్దాం. ఇప్పుడు మనమైతే ఇదైతే నీట్గా అయితే తీసేసి తురిమేసుకుందాం, పక్కకైతే పెట్టేద్దాము. ఇప్పుడైతే మనమైతే అటకలు అయితే తీసుకుందాము. చూడండి, ఒక గ్లాస్ అటకలు అయితే తీసుకున్నాను. ఇవైతే నీట్గా అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు నీట్గా అయితే కడిగేసి పెట్టుకుందాము. ఒక మూడు సార్లు అయితే నీట్గా కడిగి పెట్టుకుందాము. ఫస్ట్ ఇవి ఒక గంట సేపు నానబెట్టేస్తాము. అటుకులు ఇడ్లీ రవ్వ అయితే ఒక గంట సేపు నానబెట్టేస్తాము. ఇప్పుడైతే నీట్గా అయితే కడిగి వంపేసుకుందాము. ఒక మూడు సార్లు అయితే కడిగేసుకుందాము. ఒక గ్లాస్ అటుకులకి మనం రెండు గ్లాసులు ఇడ్లీ రవ్వ అయితే తీసుకోవాలా. చూడండి, దాంట్లో ఉన్న జస్ట్ అంతా పోతుంది, దాంట్లో ఉన్న గలీజ్ అంతా నీట్గా అయిపోతుంది. ఇప్పుడైతే నానబెట్టేద్దాం. ఇంకా చూడండి, ఒక గంట సేపు అయితే నానబెట్టేద్దాము. పక్కకైతే పెట్టేద్దాం. ఇప్పుడు ఇడ్లీ రవ్వ అయితే కొలుచుకుందాము. మూత పెట్టేసి పక్కకు పెట్టేద్దాము. ఇప్పుడు ఇడ్లీ రవ్వ అయితే తీసేసుకొని రెండు గ్లాసులు ఇడ్లీ రవ్వ అయితే వేసేసుకుందాము. చూడండి, రెండు గ్లాసులు ఇడ్లీ రవ్వ అయితే తీసుకున్నాం కదా. ఇప్పుడు నీట్గా అయితే కడిగేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఇడ్లీ రవ్వ కూడా కడిగేసాము. రెండు గ్లాసులు అయితే తీసుకున్నాం కదా, నీట్గా అయితే కడిగేసుకుందాం. ఒక రెండు సార్లు అయితే కడిగేసుకుందాము. పంపేసుకుందాము. ఇప్పుడైతే ఇంకోసారి అయితే కడిగేసి కడిగేసి నానబెట్టేద్దాం.
చూడండి, ఇప్పుడైతే కొన్ని నీళ్ళు వేసేసి నానబెట్టేసాను. ఇంకా కొన్ని నీళ్ళు వేసేసి ఇది ఒక గంట సేపు అయితే నానబెట్టేసి, అటుకులు ఒక గంట సేపు, ఇడ్లీ రవ్వ ఒక గంట సేపు అయితే నానబెట్టేసి పక్కకు పెట్టేసాం. ఇప్పుడైతే మనము నీట్గా అయితే చేసుకొని కొబ్బరి అయితే తురుము పెట్టేద్దాము. అంత లోపల అయితే గంట గంట అయితే నానేస్తాయి. ఇంకా అండి గంట సేపు అయినాయి, అటుకులు అయితే నానిపోయినాయి. చూడండి, ఇప్పుడైతే మిక్సీకి అయితే పట్టేసుకుందాము అటుకులు అయితే. చూడండి ఎంత మెత్తగైనాయోగా. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుంటాను. దీనిలో వాటర్ అంతా ఇట్లా వంపేసుకొని మిక్సీకి అయితే పట్టేసుకుంటాను. చూడండి ఎంత మెత్తగా అయిపోయినాయో. ఇప్పుడైతే ఇక్కడైతే పచ్చి కొబ్బరి అయితే తురుము పెట్టేసుకున్నాను, వేసేసుకుందాం మనం. అటుకుల్లోకి పచ్చి కొబ్బరి అయితే వేసేసుకుందాము. చూడండి, నేనైతే ఒక గిన్నె అయితే తీసుకున్నాను. మొత్తం అయితే వేసేసుకుందాము. ఇప్పుడైతే మిక్సీకి పట్టేస్తాను. ఇంకా కొన్ని వాటర్ వేసేసి మిక్సీ పట్టేస్తాను. ఇప్పుడైతే మిక్సీకి అయితే పట్టేద్దాము. అయినాకైతే కొన్ని వాటర్ వేసుకొని మళ్ళీ పట్టుకుందాము. చూడండి, ఇంకా కొన్ని వాటర్ వేసుకొని మిక్సీ పట్టేద్దాం. కొన్ని వేయాల, ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే పచ్చి కొబ్బరిలో నీళ్ళు ఉంటున్నాయి కదా, అటుకుల్లో ఉంటుంది. ఇప్పుడైతే మనమైతే మిక్సీ పట్టేద్దాం. అండి ఇప్పుడైతే మెత్తగా అయిపోయింది కదా, మనమైతే ఒక గిన్నె లెక్క అయితే వేసేసుకుందాం. ఈ గిన్నె అయితే తీసుకున్నాను. ఇప్పుడు అంతా అయితే మొత్తం అయితే వేసేద్దాం. ఇప్పుడైతే మనం ఈ నీళ్ళు వంపుకొని ఇది గట్టి పిండేసి దీంట్లోకి అయితే కలుపుకుందాం. చూడండి, ఇట్లయితే నీళ్ళని వాటర్ అన్ని వంపేసి ఇట్లా మనం చేత్తో గట్టిగా పిండి ఇడ్లీలే దీంట్లోకైతే వేసేస్తాం. అటుకులు కొబ్బరి మిక్సీ చేసుకున్నాం కదా, దాని పేస్ట్ లెక్కైతే వేసేద్దాం.
మొత్తం వేసేస్తాను. చూడండి, ఇడ్లీ రవ్వ అయితే దీంట్లోకైతే వేసేసాను. ఇప్పుడైతే మొత్తం అయితే కలిపేద్దాం. ఇంకా గట్టిగా ఉండాలండి పిండి. మనం ఇడ్లీ పిండి ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలా. అంత అయితే కలిపేస్తాం. ఇంకా కలిపేసి ఒక మూడు గంటల సేపు అయితే నానబెట్టేస్తాం. మూడు గంటలు కానీ నాలుగు గంటలు కానీ నానబెట్టేస్తాము. ఇడ్లీ రవ్వ నానాలి కదా, అందుకోసం అయితే ఎంత కలిపేసి మూత అయితే పెట్టేద్దాం. ఇప్పుడు చూడండి, ఇలా అయితే కలిపేసాను మొత్తము. ఇప్పుడైతే మూత అయితే పెట్టేద్దాం. ఒక మూడు గంటల సేపు అయితే నానబెట్టేద్దాం. చూడండి, మూడు గంటల సేపు అయితే అయ్యింది. ఇప్పుడైతే ఇడ్లీకి అయితే పెట్టేద్దాము. కొంచెం ఉప్పు వేసేస్తున్నాను, సోడా పొడి అంత అయితే కొన్ని వాటర్ వేసి అంత కలిపేద్దాము. కొన్ని కొన్ని మొత్తం కలిపి ఇడ్లీకి అయితే పెట్టేద్దాం. ఇంకా కావాలంటే మనం ఆరు గంటల సేపు నానబెట్టుకోవచ్చు. ఇప్పుడు మనకు కావాలి కాబట్టి మూడు గంటల సేపు అయితే నానబెట్టేస్తున్నాను. ఇప్పుడైతే మొత్తం కలిపి ఇడ్లీకి అయితే పెట్టేద్దాం. ఇక్కడైతే ఇడ్లీ పాత్ర తీసుకున్నాను. ఆయిల్ అయితే అంటించేసాను. అంటించేది మొత్తము ఇక్కడైతే కొన్ని వాటర్ వేసేసి పెట్టేసాను. ఇప్పుడైతే ఇడ్లీకి అయితే పెట్టేద్దాం. అన్ని ప్లేట్లు అయితే పెట్టేస్తాను. ఇప్పుడైతే ఇడ్లీ పాత్రలోకి అయితే పెట్టేద్దాం. ఇంకా ఇడ్లీలు అయితే వాటర్ అయితే ఎక్కువ అవుతున్నాయి, అందుకే కొన్ని వాటర్ అయితే తీసేస్తాను. చూడండి, మూత అయితే ముచ్చేద్దాము. అంతలోపల అయితే చట్నీ చేసేద్దాము. ఇడ్లీ అయితే రెడీ అయిపోతుంది. చట్నీకి అయితే రెడీ చేసేసుకుందాము. ఇంకా చట్నీకి అయితే రెడీ చేస్తాను. ఎర్ర చట్నీ అయితే చేసేస్తాను. బుడ్డలు అయితే వేపేస్తున్నాను.
చూడండి, బుడ్లు అయితే వేపేస్తున్నాను. చూడండి, బుడ్లు అయితే వేపేస్తున్నాను. చూడండి, ఎల్లిపాయలు అయితే వేసేస్తున్నాను. ఇక్కడైతే ఒట్టి కొబ్బరి అయితే మిక్సీ పట్టేసుకుంటున్నాను. చూడండి, కొబ్బరి అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడైతే విత్తనాలు అయితే వేసేస్తాను. కొంచెం ఉప్పు వేసేస్తున్నాను, మిక్సీ పట్టేసుకున్నాను. చూడండి, ఇప్పుడైతే కొంచెం కారం వేసేస్తే కొన్ని వాటర్ వేసేసి మిక్సీ పట్టేస్తాను. కొంచెం చింతపండు వేసేసి ఇప్పుడైతే కొన్ని వాటర్ వేసేస్తున్నాను, మిక్సీ పట్టేస్తాను. చూడండి, ఇడ్లీలు అయితే రెడీ అయిపోయినాయి, ఉడికిపోయినాయి. చూడండి, ఇక ఉడికిన ఇడ్లీలు అయితే ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తాను. చూడండి, చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే తిరువాత కూడా పెట్టేసాను అదే కళాయిలో. కొన్ని జీలకర్ర ఆవాలు అయితే వేసేసి కొంచెం కరివేపాకు. చట్నీ రెడీ అయిపోయింది. ఇడ్లీ అయితే తీసేద్దాం. ఇంకా ఇప్పుడైతే ఇడ్లీ అయితే తీసేస్తాను, తీసి చూపిస్తాను మీకు. తీసేసి చూడండి, ఇలా అయితే వచ్చినాయి సాఫ్ట్గా, ఎంత బాగా వచ్చినాయి చూడండి ఇక ఇడ్లీలుగా. చూడండి, ఇప్పుడైతే అన్ని ప్లేట్లకైతే పెట్టేస్తాను. ఇడ్లీ మొత్తం తీసేసి ప్లేట్లకైతే వేసేస్తాను. చూడండి, ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. కొబ్బరితో ఇడ్లీ చాలా సూపర్గా స్పాంజ్గా వచ్చినాయి. ఒకసారి అయితే ట్రై చేయండి ఇలా. ఇప్పుడైతే టేస్ట్ అయితే చూద్దాం, ఎంత బాగా వచ్చినాయి చూడండి ఇడ్లీలుగా, సూపర్గా వచ్చినాయి. చాలా సూపర్గా వచ్చినాయి కొబ్బరితో ఇడ్లీలు, ఎంత స్పాంజ్గా వచ్చినాయి చూడండి, ఇక దూది మాదిరిగా వచ్చినాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇక్కడైతే చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం అన్నీ ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చినాయో చూడండి, ఎంత స్పాంజ్గా వచ్చినాయి. హెల్తీ ఫుడ్, పచ్చి కొబ్బరి తినుకోకున్నప్పుడు ఇలా చేసి పెట్టండి పిల్లలకి.
చూడండి ఎంత బాగా వచ్చినాయి, అంత బాగా వచ్చినాయి. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేద్దాం చట్నీ అయితే వేసుకొని. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేద్దాం. చట్నీ ఎర్ర చట్నీ అయితే వేసినాం కదా, వేసుకొని టేస్ట్ అయితే చేద్దాం. చూడండి ఎంత బాగా వచ్చినాయి, స్పాంజీగా వచ్చినాయి. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. చట్నీ కూడా బాగుంది. చూడండి ఎంత బాగుంది, సూపర్గా వచ్చినాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఎంత స్పాంజీగా వచ్చినాయో అయితే ట్రై చేయండి. చూడండి కొబ్బరితో ఇడ్లీలు అయితే చాలా సూపర్గా స్పాంజీగా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Sujji sekhar vlogs subscribe చేసుకొని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. టేస్ట్ మాత్రం అదిరింది. బాయ్.